హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఈ సమ్మర్లో మనకు బాడీకి కూల్ అవుతుంది, ప్లస్ ఏంటంటే ఇంకా హెల్దీ. ఇదేంటంటే పెసరపప్పు వడ. పచ్చివి పెసలు ఉంటాయి కదా, దాని మీద గ్రీన్గా పొట్టు ఉంటుంది. వాటితో నేను ఇవాళ పొద్దున టిఫిన్ అయితే ప్రిపేర్ చేశాను. చూడండి, వీటిని నేను హోల్ నైట్ హోల్ నైట్ మొత్తం నానబెట్టేసుకొని ఇలా బాగా నానిపోతాయి. అప్పుడు ఈజీగా మిక్సీకి వేయడానికి బాగుంటుంది అనమాట, మెత్తగా మెదిగిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఇలా ఫైన్గా మనం మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా చూడండి, ఇలాగా కొంచెం కచ్చా పచ్చిగా ఉంటే ఇంకా బెటరు, ఆ వడ బాగా క్రిస్పీగా వస్తుంది కదా. ఇప్పుడు నేను అందులో కొంచెం పచ్చిమిర్చి, అలాగే ఎర్రగడ్డ, కొత్తిమీర, ఇంకా మీకు ఆ జీలకర్ర అవి కరివేపాకు అవి ఏమన్నా మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. నేను పిల్లలు ఉన్నారని వాళ్ళకి ఏది ఇష్టమో నేను అంతవరకే వేసినాను. మీకు మీ ఆప్షనల్, ఇంకా ఏదైనా కావాలన్నా మీరు యాడ్ చేసుకోవచ్చు. అలాగే సాల్టు, అలాగే కొంచెం నేను ఇందులో ఏం చేశానంటే కొంచెం దోశ బ్యాటర్ వేసానండి. కొంచెం ఆ క్రిస్పీనెస్ వస్తుందని కొంచెం యాడ్ చేసుకున్నాను అంతే. మీరు కావాలంటే వద్ మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి, పర్లేదు. నేనైతే కొంచెం ఒక చేత్తో మనం ఇలా ఎలా తీసుకుంటామో అంత కొంచెం యాడ్ చేసుకున్నాను. వీటిని మొత్తాన్ని బాగా కలిపేసుకున్నాను. ముందుగా కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు సపోర్ట్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వ్యూస్ వస్తున్నాయి కానీ అసలు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆయిల్ డీప్ ఫ్రై చేసేసుకొని మన వడ అయితే అందులో ఫ్రై చేసుకుందాం. నిజంగా చాలా టేస్ట్ అండ్ చాలా హెల్దీ కూడా. దాని మీద పొట్టు ఉంటుంది కాబట్టి మనకు ఫైబర్ కూడా మన బాడీకి అనేది బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా హెల్దీ. ఈ సమ్మర్లో ఏంటంటే పొద్దున బ్రేక్ఫాస్ట్ అయినా చేసుకోవచ్చు, అలాగే పిల్లలు ఇంటికాడే ఉంటారు కాబట్టి ఈవినింగ్ కూడా ఈవినింగ్ టైం స్నాక్స్ లాగా కూడా చేసి పెట్టచ్చు. చూడండి, చూస్తుంటేనే బాగా నోరు ఊరుతుంది కదా. బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసి బాగా మన వడ అనేది ప్రిపేర్ అయిపోయింది. ఇంకా పక్కకు తీసేసుకొని ఇంకా మనం సర్వ్ చేసుకోవడమే వేడి వేడిగా. చూడండి, మన డిష్ అనేది ప్రిపేర్ అయిపోయింది. మీరు సాస్ అనేది చేసుకోండి, నేను కారం చేసుకున్నాను. అలాగే పల్లీ చట్నీ, మీకు ఏది అవైలబుల్ ఏది ఇష్టమైతే మీరు దాంతో సర్వ్ చేసుకోవచ్చు. నిజంగా చాలా టేస్టీగా ఉంది. ఒక్కటంటే ఇంకా మొత్తం ఇంకా అలానే లాగించేసేయచ్చు. Please like, share.